ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందర సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల వచ్చేసి ఇక్కడ సమ్మె చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఉద్యోగులంతా ఈరోజు రెగ్యులర్ చేయాలనేసి ఉద్యోగస్తులంతా ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఈ సమ్మె ఎందుకు చేస్తున్నారు, దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు రెగ్యులర్ చేయాలి ఉద్యోగస్తులు అని చెప్పేసి మీరు ఇక్కడ సమ్మె చేస్తున్నారు కాంట్రాక్ట్ పద్ధతి. అయితే గత 4 సంవత్సరాల నుంచి కూడా మీరు ఇట్లాంటి సమ్మె చేయలేదు, ఎలక్షన్ ముందే ఎందుకు చేస్తూ ఉన్నారు?
ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వం కోసం మేము ఎదురు చూసాం. ఇదిగో ఈ సంవత్సరం చేస్తారు, ఈ సంవత్సరం చేస్తారని ఎదురు చూసాం. ఇంకో చివరిగా ఇప్పుడు ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి ఇప్పటికి కూడా ఇంకా రెగ్యులర్ చేయకపోతే ఇంకా 2 నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత ఇంకా మేము ఏం చేయలేం. కాబట్టి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేమేం గొంతమ్మ కోరికలు ఏం కోరలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని విద్యాశాఖలో కీలకంగా పనిచేసే మమ్మల్ని 10-15 సంవత్సరాల నుంచి పనిచేసే మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఆ హామీ మేరకు నెరవేరుస్తారని 4 సంవత్సరాలుగా ఎదురు చూసాం. ఇంకా మాకు ఓపిక నశించింది, అందుకే సమ్మెలోకి వెళ్ళాం.
అయితే మీరే చెప్తున్నారు ఇంకా 2-3 నెలలే ఉంది, మాకు రెగ్యులర్ చేయాలని మేము ఇది రోడ్డుకు వచ్చామని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా చేస్తుందనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చిరు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంటారని తెలియజేశాడు. మేము అందుకే ఇన్ని రోజులు వేచి చూసాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే వెంటనే క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నట్టు సర్వశిక్ష అభియాన్లను ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయడానికి కావాల్సినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశం పెట్టుకొని రెగ్యులర్ చేయొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు మరి ఒక 2 నెలల క్రితము మరి కొన్ని డిపార్ట్మెంట్లను రెగ్యులర్ చేసినారు. దాంట్లో కూడా మమ్మల్ని కలిపితే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి 2 నెలలు కాదు, ఈ ప్రభుత్వం అనుకుంటే 2 రోజుల్లోనే ఆ జీవోలను పాస్ చేయగలదని మేము అనుకుంటున్నాం.
అయితే మీ దాంట్లో ఎంతమంది ఉన్నారు సార్ ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్?
రాష్ట్ర వ్యాప్తంగా 25,000 మంది 17-18 విభాగాలుగా పనిచేస్తున్నారు. ఎంఆర్సీ సిబ్బంది, సిఆర్పీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, మెసెంజర్లు, ఐఈఆర్టీలు, కేజీబీవీలో పనిచేస్తుంటే టీచింగ్, నాన్ టీచింగ్, సైట్ ఇంజనీర్లు, డిపిఓ సిబ్బంది, ఫిజియోథెరపిస్టు, ఇట్లా అనేక విభాగాలుగా 17-18 విభాగాలుగా 15 నుంచి 18 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మరి వీరి అందరికీ హైలీ క్వాలిఫైడ్ అర్హత అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈ ప్రభుత్వమే 10 సంవత్సరాల నుంచి మళ్ళీ 5 సంవత్సరాలు తీసుకొచ్చి ఈ 5 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళని రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి దాన్ని కొన్ని డిపార్ట్మెంట్కు మరి ఇంప్లిమెంట్ చేసింది. మరి 15 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళని మమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయలేదు? కాబట్టి ఖచ్చితంగా మేము ఈ సమ్మెను కొనసాగిస్తాం. రెగ్యులర్ చేసేంత వరకు, రెగ్యులర్ చేసామని హామీ ఇచ్చేంత వరకు సమ్మెను కొనసాగిస్తాం.
అయితే ఇప్పటి వరకు మీకు ఎవరైనా ప్రతిపక్షాల నుంచి మీకు సపోర్ట్ అందించడం జరిగిందా? ఏమైనా మీకు చేస్తాము అని హామీ ఏమైనా చేశారు?
అంటే మేము మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని కలిసాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి లోకేష్ గారిని కూడా కలిసాం. గత ప్రభుత్వంలో మీరు కూడా ఉన్నారు, మాకు అన్యాయం చేశారు. మరి ఇప్పటికైనా మీరు మా సేవలను గుర్తించి మాకు రెగ్యులర్ చేస్తామని మీరు హామీ ఏమన్నా డిమాండ్ ఇస్తే మేము కూడా మీకు జరగబోయే ఎలక్షన్లో మద్దతు ఇస్తామని కూడా తెలియజేశాం. వాళ్ళు మేము మాట్లాడుకొని మిమ్మల్ని మరొకసారి పిలిపించుకొని మాట్లాడతామని చెప్పారు. మరి జనసేన అధినేతని మచిలీపట్నంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల మీద మాట్లాడడం జరిగింది. దానికి నాదెండ్ల మనోహర్ గారితో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఏదో ఒక రోజు మిమ్మల్ని త్వరలో పిలిపించి మాట్లాడతామని చెప్పడం జరిగింది. కాకపోతే స్పష్టమైన హామీ ఏ ఒక్కరి నుంచి కూడా రాలేదు.
చూశారు కదండి, ఇప్పుడు ఇక్కడ సమ్మెలో చేస్తున్నవారు తెలియజేస్తున్నారు. అయితే ఎవరి దగ్గర నుంచి స్పష్టమైన హామీ రాలేదు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ 2-3 నెలల్లో ఖచ్చితంగా వాళ్ళని రెగ్యులర్ చేయాలని కూడా తెలియజేస్తున్నారు. అలాగే మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకున్నాను. చెప్పండి మేడం, ఇప్పుడున్న మీ పరిస్థితి ఎలా ఉంది, మీకు ఏం కావాలి?
సార్, మేము గత 2005 నుంచి ఎంఆర్సీలో వర్క్ చేస్తున్నాం. నేను మెసెంజర్ అసోసియేషన్ లీడర్ని. మేము 2005 నుంచి ఫస్ట్ అపాయింట్మెంటు జరిగిందే అక్కడ మెసెంజర్స్ని. కానీ ఇప్పుడు మాకు వేతనాలు పెంచలేదు, సమాన పనికి సమాన జీతం ఇస్తామని చెప్పారు జగన్ గారు. ఇంతవరకు ఎటువంటి డిమాండ్స్ మాకు నెరవేర్చలేదు. సగం మందికి పెంచారు, సగం మందికి పెంచలే. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఇప్పుడు విభజించి పాలించనే పద్ధతిలో చేస్తున్నారు ఉద్యోగస్తులందరినీ కూడా. అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇస్తూ మాకు రెగ్యులర్ చేయాలని మా డిమాండ్ సార్.
అయితే 4 ఏళ్ళలో కూడా మీరు ఎన్నిసార్లు చేసినారు ఇట్లా సమ్మెలు? 4 ఏళ్ళలో
మేము జగన్ గారు మాకు న్యాయం చేస్తారని ఇంతవరకు ఓర్పు పట్టాం. ఆయన మాకు అన్యాయం చేస్తున్నారన్న ఉద్దేశంతోనే ఈరోజు రోడ్డు ఎక్కాం. మాకు ఖచ్చితంగా న్యాయం చేసే వరకు ఈ సమ్మె సాధిస్తూనే ఉంటాం.
చూశారు కదండి, ఏదైతే వారికి ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం D3 news.